దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు కలుగునుగాక. సర్వాధికారి అయిన దేవుడు ఆయనకు గొప్ప కనికరమును బట్టి మరొక శ్రేష్టమైన శుభదినములో దేవుని మాటలు మనము ధ్యానము చేయుటకు దేవుడు మనకిచ్చిన ఈ గొప్ప సదవకాశము కొరకై దేవాది దేవునికి మనము ఎంతగానో స్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము. అదే సమయంలో ప్రతిదినము దేవుని వాక్యము వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ఒక ఉన్నతమైన దేవుని పరలోకపు సత్యాలను దినదినము నేర్చుకుంటూ, నేర్చుకున్నవి ఇతరులతో పంచుకుంటూ ప్రభువు రాకడ కొరకు సిద్ధపడుతూ ఉన్నటువంటి దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట శుభవందనములు తెలియచేయిచూ ఉన్నాను. దేవునందు ప్రియమైన వాళ్ళారా, బాగున్నారు కదండి అందరూ? మీ అందరి యోగక్షేమము నిమిత్తమై ఈ దీన సేవకుడు మానక ప్రార్థిస్తూ మా కుటుంబము, స్థానిక సంఘము, ఈ వాక్యమును వీక్షిస్తున్న బిడ్డలందరినీ మెండైన దీవెనలతో తృప్తిపరిచి ఆయన రాకడ కొరకు సిద్ధపరచాలి అని మా ప్రార్థన ఉన్నది. ప్రియులారా, మీరు కూడా మా కొరకు ప్రార్థించండి. భారభరితమైన ఈ పరిచర్యలో ప్రార్థనా సహకారులుగా ఉంటూ ప్రోత్సహించండి. దేవునిందు ప్రియులారా, ఈ దిన కాలమున ప్రభు మీతో చెప్పమన్న మాట ఏమిటి అనగా, నీతిమంతుల ఇళ్లలో ఏమి ఉండాలి? ఒక వ్యక్తి కొత్తగా ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక మంచి ఫర్నిచర్ ఉండాలి అని కోరుకుంటారు. వారి స్థాయిని బట్టి ఒక మంచి ఫర్నిచర్ ఉంటే ఎవరైనా ఇంట్లోకి రాగానే రండి, ఇక్కడ కూర్చోండి అని చెప్పాలని మనం ఆశపడతాం. స్త్రీలు వంటగదిలో కావలసిన పరికరాలు ఉండాలని ఆశపడుతూ ఉంటారు.
అలాగా ఇంటిలో ఒకవేళ పిల్లలకు ఒక సపరేట్ బెడ్రూమ్ ఉన్నట్లయితే పిల్లల కొరకు ఒక మంచి కాట్ ఉండాలి అని, మంచం ఉండాలి అని, దానికి తగిన రీతిగా ఇంకా రకరకాల రూమ్లో ఏమేమైతే ఉంటే బాగుంటుందో ప్రణాళిక. కొన్ని రీడింగ్ రూమ్స్ అని ఉంటాయి. పుస్తకాలు మాత్రమే ఒక గదిలో పెట్టి అనేకమైన విషయాలు, అనేకమైన నూతన పుస్తకాలను అందులో పొందుపరుస్తూ, ఎక్కడికైనా క్యాంప్కి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఒక బుక్ స్టాల్ను దర్శిస్తే ఒక పుస్తకాన్ని తేవడం, అక్కడ ఆ పుస్తక రూమ్లో భద్రపరచడం, ఇలాగ మనం చూస్తూ ఉంటాం. అయితే ప్రభునందు ప్రియులారా, నేను ఇప్పుడు మీతో మాట్లాడుతున్నది ఫర్నిచర్ గురించో, బుక్స్ గురించో, కిచెన్ మెటీరియల్ గురించో కాదు. దేవుని నమ్మిన బిడల జీవితాలలో ఎప్పుడైతే యేసుక్రీస్తు రక్తంలో మనం కడగబడతామో, వాస్తవంగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మీరు తర్వాత రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 12వ వచనం చదివితే, ఎవరైతే యేసుక్రీస్తు రక్తంలో కడగబడతారో వారు నీతిమంతుల జాబితాలో చేర్చబడతాం. అప్పుడు నీతిమంతులముగా మన ఉన్న ఇల్లు అది పెద్దదైనా చిన్నదైనా, ఫర్నిచర్ ఉన్నా లేకపోయినా మన ఇంటిలో ఏమి ఉండాలి? మనది పెద్ద బంగ్లానా, డూప్లెక్స్ భవనమా, చిన్న పూరి గుడిసినా ఇది ప్రాముఖ్యం కాదు. దేవుడు మనకిచ్చినది సొంతం ఇల్లా బాడుగిల్లా అన్నది కూడా ముఖ్యం కాదు. కానీ మన ఇంటిలో ఏముండాలి నీతిమంతుల ఇండ్లలో కొన్నిటిని చూద్దాం. మూల వాక్యాన్ని చదువుదామా? సామెతల గ్రంథము 15వ అధ్యాయము 6వ వచనాన్ని ఒక్కసారి దేవుని మాటగా మనం చూద్దాం ప్రియులారా.
నీతిమంతుని ఇల్లు
నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి.
గొప్ప ధననిధి.
చాలు ప్రియులారా, నీతిమంతుని ఇల్లు గొప్ప ధననిధి అన్నాడు. ఇప్పుడు మీరు అనొచ్చు, అన్నా పూరి గుడిసైనా పర్వాలేదు, ఇల్లు ఏదైనా పర్లేదు అన్నారు, ధనమే మా ఇంట్లో ఉంటే మా ఇంట్లో అనేకమైన సమస్యలు ఎందుకు వస్తాయి? కాబట్టి మీరు కొంచెం ఆలోచించి మాట్లాడండి. మా ఇండ్లు ధననిధి అంటే ఏంటి అని అంటారా? బైబిల్ గ్రంథం సెలవిస్తుంది ప్రియులారా, నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే నీతితో కూడిన కొంచెమున్న శ్రేష్టమే అన్నాడు జ్ఞాని అయిన సొలొమోను. ధననిధి అంటే డబ్బులు ఒక్కటే కాదు ప్రియులారా.
ధనానికన్నా విలువైనవి కొన్ని గుణగణాలు ఉండాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. అందుకే మీతో ఒక 4 విషయాలు చెప్తాను. ఏం ఉండాలో, ఎలా ఉండాలో, నీతిమంతుల ఇళ్లలో ఏమేమి ఉంటాయో, ఉండాలో, ఎలా ఉండాలో కొన్ని విషయాలు మనం చూద్దాం. సరేనా? రండి, మొదటి విషయానికి వెళ్దాం. కీర్తనల గ్రంథము 118వ కీర్తన 15వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
నీతిమంతుల గుడారములలో
నీతిమంతుల గుడారములలో
రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము
రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును.
ఉత్సాహ సునాదము వినబడును.
చాలు ప్రియులారా, అద్భుతకరమైన మాట. పరిశుద్ధాత్ముడైన దేవుడు 118వ కీర్తన 15వ వచనంలో మాట్లాడుతూ ఉన్నాడు. నీతిమంతుల గుడారములలో లేదా నీతిమంతుల ఇళ్లలో ఏమి ఉండాలి అని మనం చూస్తున్నప్పుడు 15వ వచనంలో అన్నాడు, నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము వినబడును అన్నాడు. ప్రభునందు ప్రియమైన వార్లారా, ధననిధి ఏంటి? నీతిమంతుల ఇళ్లలో ఉండేటటువంటి ధననిధి అనంటే అక్కడన్నాడు, నీతిమంతుని ఇళ్లలో రక్షణను గూర్చిన సునాదము. ప్రభునందు ప్రియులారా, ధనవంతుల ఇళ్లలో రక్షణను గూర్చిన సునాదం ఉండదని కాదు. అది ధనవంతుడైనా దరిద్రుడైన, పేదవాడైనా ధనికుడైనా, ఉన్నవాడైనా లేనివాడైనా తన ఇంటిలో తప్పనిసరిగా ఉండాలని కోరుకోవలసింది రీడింగ్ రూమ్ కాదు, మంచి ఫర్నిచర్ కాదు, మిగులుబాటుతో కూడిన ధనము కాదు. ఇవన్నీ ఉండడం తప్పేం కాదు. వీటన్నిటికన్నా మిన్నైనది, వీటన్నిటికన్నా గొప్పది, వీటన్నిటికన్నా శ్రేష్టమైనది ఏంటంటే రక్షణను గూర్చిన సునాదము. అంటే ఇంటి వారందరూ రక్షించబడి దేవునిని స్తుతించుట ప్రియులారా. ఇంటి వారందరూ రక్షించబడి ఇంటిలో ఆ రక్షణను గూర్చిన స్తుతి గీతములు ఉండుట. మీరు మరలా చదవండి 118వ కీర్తన 15వ వచనం. రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదం అన్నాడు. మామూలు సునాదం కాదు, ఉత్సాహముతో కూడిన సునాదం. నాకు చాలా కుటుంబాలు తెలుసు ప్రియులారా. అంటే ధనవంతులుగా ఉన్న కుటుంబాల్లో దగ్గర దగ్గర భార్యాభర్తలు ఇరువురు గవర్నమెంట్ ఎంప్లాయీస్. మీరు నమ్ముతారా? ఒక్కొక్కరికి 1,00,000 పైబడిన జీతం వస్తుంది. ఒక భర్తకు ఒక భార్యకు, భర్తకు భార్యకు 1,00,000 పైబడి ఒక్కొక్కరికి. అంటే ఒక నెలకు వారింటి జీతం దగ్గర దగ్గర ప్రియులారా 2 లక్షల పైబడిని. వారికి 10 మంది సంతానం లేరు, ఒక పాప ఒక బాబు.
సో వారు సంవత్సరానికి భార్య 1,00,000 రూపాయలు, భర్త 1,00,000 రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కడతారట. ఇంకా చెప్పాలి అని అంటే ఆ ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టకూడదని లోన్లు తీసుకుంటారు చాలామంది కదండి. హౌసింగ్ లోన్ అని, కార్ లోన్ అని ఇలాగ తీసుకుంటే మేము మిగులుబాటులో ఉన్నట్లు కాదు, మేము ఆర్థిక లోటులో ఉన్నాం కాబట్టి మేము ఇన్కమ్ ట్యాక్స్ కట్టలేం, ఇదిగో ఈ ఈ ఈ గృహ ఈ అవసరతలు అని చెప్పుకుంటూ. నేను ఎవరిని తక్కువ చేసి మాట్లాడడానికి కాదు ప్రియులారా. ఇంత ధనమున్న ఇళ్లలో ఏమీ లేదో తెలుసా? రక్షణ లేదు. అవును ప్రియులారా, మీరు నమ్మండి, నేను అనేకమైన ఇల్లులు చూశాను. వారు ఆహ్వానించినప్పుడు వారి గృహంలోనికి వెళ్ళాను, వారితో మాట మంతి కలిపాను, మా కొరకు ప్రార్థించండి పాస్టర్ గారు అంటే ప్రార్థించాను. కానీ నా వంతుగా నేను ఒక మాట అడిగాను, ఏమండి మీరు క్రైస్తవులే కదా, దేవుడు మీకు మంచి జాబులు ఇచ్చారు, అది ఎస్సీ కోటాలో ఇచ్చారా ఎస్టీ కోటాలో ఇచ్చారా, ఇది వదిలేయండి, ప్రక్కన పెడదాం. యేసు ప్రభుల వారిని మీ స్వరక్షకునిగా అంగీకరించారా అని నేను అడిగాను. అదేంటండి మా అబ్బల కాలం నుంచి మేము క్రైస్తవులం అని అంటే, అది కాదండి, మీరు పాపి అని ఒప్పుకొని పశ్చాత్తాపపడి మనస్సును మార్చుకొని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మమును పొంది ప్రతి ఆదివారమున సంఘారాధనకు వెళ్ళి ప్రభు యొక్క శరీర రక్తములను పానీయము చేస్తూ ఇంట్లో కుటుంబ ఆరాధనలు జరుపుతూ రక్షించబడిన వారుగా ఉన్నారా అని అంటే, ఎక్కడ బ్రదర్, మాకు ఇంకా తీరిక లేదు, మేము ఇంకా రక్షించబడలేదు. కొన్ని ఇళ్ళల్లో అయితే, ఓ మేము బాప్తిసం తీసుకున్నాం బ్రదర్ అని భార్య చెబితే, భర్త లేదు బ్రదర్ రిటైర్డ్ అయినాక తీసుకుందాం అని ఉన్నాను, లేదా ఇంకా సిద్ధపాటు కాలేదు. ఇప్పుడు భార్యాభర్తల్లోనే ఒకరికి ఉంటే ఒకరికి లేకపోతే వారికి పుట్టిన పిల్లలకి ఎక్కడిదండి రక్షణ? డబ్బులు కొదవలేవు, ఇంట్లో సర్వ సమృద్ధి ఉంది. రేపటి దినాన ఉన్న పలగ్గా దేవుని రాకడ వస్తే వారి డబ్బులు వారిని పరలోకానికి మధ్యాకాశంలోనికి ఎత్తబడేటట్టుగా చేయవు ప్రియులారా. మరి ఎత్తబడేటట్టుగా చేసేదేంటి? రక్షణను గూర్చిన ఉత్సాహ సునాదము. ఈరోజు 100కు నాకు తెలిసి, మీరు తప్పుగా అనుకోమాకండి, నాకు తెలిసి 100 కుటుంబాలలో, క్రైస్తవ కుటుంబాలలో 80%గా 80 మందికి బాప్తిస్మమును గూర్చిన అవగాహన లేదు, మారు మనసును గూర్చిన అవగాహన లేదు, పశ్చాత్తాపమును గుర్చిన అవగాహన లేదు, పాపపు ఒప్పుకోలును గుర్చిన అవగాహన లేదు, క్రమమైన ప్రభు బల్లలో పాలు పొందేటటువంటి అవగాహన లేదు. లేదు అని చెప్పడానికి చింతిస్తూ ఉన్నాను ప్రియులారా. మరి ఇంతకీ వాక్యం వింటున్న మీ సంగతి ఏంటి? ప్రతిరోజు పెన్ను పెట్టి రాస్తూ ఉండవచ్చు, చక్కగా దేవుని వాక్యం వింటూ ఉండొచ్చు. నా దేవుడు మిమ్మల్ని నిండారులుగా దీవించునుగాక అని సేవకుడిగా నేను కోరుకుంటూ ఉన్నాను. అయితే మీరు రక్షించబడ్డారా? మీరు రక్షించబడ్డారా? మీ ఇంటిలో రక్షణ సునాదముందా? కన్నీటి తాండవం ఆడుతుందా? పిల్లల మధ్య నెమ్మది లేక, కుటుంబంలో నెమ్మది లేక, అసమాధానంతో జీవితాలు జీవిస్తూ ఉన్నట్లయితే ఈరోజే ప్రభుల వారిని మీరు ఆహ్వానించండి. నామకార్థపు భక్తి, పాఠశాలకు వెళ్ళి వస్తే సరిపోదు ప్రియులారా. అటెండెన్స్ రిజిస్టర్లో అటెండెన్స్ పడితే సరిపోదు. ఒక పబ్లిక్ ఎగ్జామ్ వచ్చినప్పుడు వాటిని అటెంప్ట్ చేయగలగాలి. దానికి తగినటువంటి క్రమబద్ధీకరమైనటువంటి శిక్షణ మీకు అవసరమై ఉండాలి. అలాగే ప్రభు రాకడ కొరకై ఎదురు చూసే మనస్సు ఉండాలి. అందుకే ఒక దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను, రక్షణ సునాదం ఉండాలి ప్రియులారా. రక్షణ సునాదం ఉంటే ఏం జరుగుతుందో తెలుసా? ఒక మాట మీకు చూపిస్తాను. 105వ కీర్తన రెండవ వచనాన్ని మనం చూద్దాం. రెండవ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
ఆయనను గూర్చి పాడుడి,
ఆయనను గూర్చి పాడుడి,
పాడుడి, ఆయనను గూర్చి కీర్తించుడి,
ఆయనను గూర్చి ఎక్కడుంది? ఆయనను కీర్తించుడి,
ఆయన ఆశ్చర్య కార్యములన్నింటిని గూర్చి
ఆయన ఆశ్చర్య కార్యములన్నిటిని గూర్చి సంభాషణ చేయుడి.
సంభాషణ చేయుడి.
చాలు ప్రియులారా, ఏ నీతిమంతుల ఇంటిలో రక్షణను గూర్చిన సునాదం ఉంటుందో వారేం చేస్తారట? రెండవ వచనం 105వ కీర్తనలో అన్నాడు, ఆయనను గూర్చి పాడెదరు. హోమ్ థియేటర్ పెట్టుకొని హోమ్ థియేటర్లో పాటలు వస్తే వినడం కాదు ఇక్కడ చెప్తున్నది ఆయన. రక్షించబడిన విశ్వాసి తమ స్వరమెత్తి దేవుని స్తుతిస్తారు అని అర్థం. అందరూ గొప్ప గొప్ప గాయకులు కావాల్సిన అవసరం లేదు ప్రియులారా. దేవుని స్తుతించడానికి దేవుడు మనకు స్వరవరములను ఇచ్చాడు. నువ్వు అద్భుత గాయకుడిగా వేదికల మీద ఎక్కి పాటలు పాడమని చెప్పట్లా ప్రభు. నీ ఇంటిలో ఆయనను ప్రార్థించే సమయంలో పాటతో పాడు. అదే సమయంలో రక్షించబడిన నీవు, రక్షణ సునాదము వినిపించే నువ్వు ఏం చేస్తావని చెప్పాడు తెలుసా? రెండవ వచనంలో ఆయన ఆశ్చర్య కార్యములన్నిటినీ గూర్చి సంభాషణ.
మాట్లాడుతారు ప్రియులారా. ఎవరైనా ఇంటికి వచ్చినా లేదా ఎవరింటికైనా వెళ్ళినా దేవుడు చేసిన ఆశ్చర్యమైన కార్యాలను పంచుకుంటారు, మాట్లాడతారు. ఈరోజు ఎక్కడిది ప్రియులారా అంత తీరిక? వాట్సాప్ గురించి, రకరకాలైన వ్యాపార ప్రకటనల గురించి, పలాని చోట మంచి వైద్యము దొరుకుతుందని అన్నీ మాట్లాడుకుంటున్నారు. కానీ ప్రభువును గురించిన సంగతులు మాట్లాడుకోవడంలా. కానీ దేవుడు అన్నాడు, నీతిమంతుల ఇళ్లలో రక్షణ సునాదమే కాదు, పాటలే కాదు, రక్షించబడిన అనుభవమే కాదు, రక్షించిన దేవుని గురించి, ఆయన చేసిన అద్భుత ఆశ్చర్యమైన కార్యముల గురించి మాట్లాడతారు ప్రియులారా, మాట్లాడతారు. అందుకే దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, నీతిమంతుల ఇళ్లలో రక్షణను గూర్చిన సునాదం ఉండాలి. రెండవది ఏముండాలో చూద్దాము. రెండు ప్రియులారా, సామెతల గ్రంథానికి వెళ్దాం, 14వ అధ్యాయానికి వెళ్దాం. సామెతల గ్రంథము 14వ అధ్యాయము 11వ వచనాన్ని మనము చూద్దాం ప్రియులారా. 11వ వచనాన్ని మనం చూద్దాం.
భక్తిహీనుల ఇల్లు
భక్తిహీనుల ఇల్లు నిర్మూలమగును,
నిర్మూలమగును, యథార్థవంతుల గుడారము
యథార్థవంతుల గుడారము చాలు ప్రియులారా.
వర్ధిల్లును.
రెండవది, నీతిమంతుల ఇల్లులో, ఇంటిలో ఏముండాలో? మొట్టమొదటిది రక్షణను గూర్చిన సునాదం ఉండాలి. అనగా పాడుతూ రక్షించబడిన అనుభవం కలిగి ఆయనను గురించి ఇతరులకు బోధించే అలవాటు ఉండాలి. రెండవది, జ్ఞాని అయిన సొలొమోను 14వ అధ్యాయం 11వ వచనంలో అంటున్నాడు, నీతిమంతుల గుడారములలో యథార్థత ఉండాలి. ఏముండాలి? యథార్థత ఉండాలి ప్రియులారా, నటన ఉండకూడదు, యథార్థత ఉండాలి. మరలా జ్ఞాపకం చేస్తున్నాను, నీతిమంతుల ఇండ్లలో యథార్థమైన గుణగణాలు ఉండాలి ప్రియులారా. ఈరోజు యథార్థతకు భిన్నముగా నటన అండి, నటన. ఒక ఇంట్లోనికి వెళ్తే, మేము దేవుని పరిచర్య నిమిత్తమై వెళ్తూ అనుకోనని రీతిగా ఒక క్రైస్తవ గృహానికి వెళ్తే తలుపేసి లోపల ఏదో చూస్తూ ఉన్నారు. సరే, బయటికి వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కాం ఇంట్లోకి వెళ్దామని. వెళ్ళగానే ఆ ఇంటి యజమానుడు త్వరత్వరతంగా తలుపు దగ్గరకు వచ్చారు, ఎవరో చూద్దామని. ఒక చేతిలో రిమోట్ ఉంది, ఒక చేతిలో వ్రేళ్ల మధ్యలో సిగరెట్ ఉంది. ఒక చేతిలో రిమోట్ ఉంది, ఒక చేతిలో రెండేళ్ల మధ్య సిగరెట్ ఉంది.
ఎవరు అని వచ్చాడు తలుపు దగ్గరికి. అప్పటికే డమ్ము పీల్చుకుంటూ వచ్చేసాడు. మేము ఎదురుగా నిలబడి వందనాలు అన్నయ్య అనంటే, క్రైస్తవ విశ్వాసి, క్రమమైన ప్రార్థనాపరుడు. ఇప్పుడు వందనాలంటే ఈ చేయి వెనకల పెట్టేశాడు. సిగరెట్ చేయి కదా, వెనకల పెట్టేశాడు. ఈ చేతిలో ఉన్న రిమోట్తో అంటున్నాడు, వందనాలు అంటున్నాడు. వందనాలు నోటితో అనడంలే, తల ఊపుతున్నాడు ఇది పట్టుకొని. రావచ్చా బ్రదర్ లోపలికి అని అన్నాడు. రా రా అని అన్నాడు. ఇంకా పొగ ఊగేది ఎప్పుడు? లోపల నోట్లో పొగ ఉంది, అది ముక్కల్లోంచి చెవుల్లోంచి ఒక్కొక్క రవ్వ బయటకు వస్తా ఉంది. మేమే చూడలేకన్నాం, బ్రదర్ వెళ్ళి నోరు కడుక్కొని రాపోండి అని అన్నాడు. ఎక్దమ్ బాత్రూంలోకి పరిగెత్తేశాడు. అది బ్రదర్ బాగున్నారా, ఏంటి ఉన్నట్టుగా వచ్చారు? అంతకుముందు ఏమన్నాడంటే, ఎప్పుడైనా రండి బ్రదర్ మా ఇంటికి, దేవుని సేవకులు వస్తే మాకు అంతకన్నా ఆశీర్వాదం ఏముంది, మీరు మా ఇంట్లో పాదాలు మోపితే చాలా గొప్ప దీవెన మాకు అన్నోడు. ఏంటి బ్రదర్ చెప్పా పెట్టకుండా వచ్చాడు అని అన్నాడు. అంటే నాకు చెప్పి పలానా టైం వస్తున్నామంటే సిగరెట్ ప్యాకెట్ ఎక్సెట్రా అన్ని పక్కన పెట్టి రెడీగా ఉంటాడనమాట. ఏమి లేదు, యథార్థత లేదు ప్రియులారా. అందుకే యథార్థత లేదు కాబట్టి కుటుంబాలలో లేదా ఇల్లులు వర్ధిల్లడం లేదు. మనుషుల దగ్గర మనుషుల నటన నటన అయిపోయింది ప్రియులారా. చూడండి ఒకసారి యోబు ఏం మాట్లాడతాడో 8వ అధ్యాయములో. యోబు గ్రంథము 8వ అధ్యాయము 5-6 వచనాలు.
నీవు జాగ్రత్తగా దేవుని వెదికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల,
నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన ఎడల, సర్వశక్తుడగు దేవుని బతిమాలు కొనిన ఎడల, నీవు పవిత్రుడవై.
నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల,
చూసారండి ఎంత మంచి మాట. నీవు పవిత్రుడవై యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును.
నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్లజేయును.
చాలు. ఎప్పుడు వర్ధిల్ల చేస్తాడట? నీలో నీతికి తగిన యథార్థమైన ప్రవర్తన ఉంటే. చెప్తున్నాడు అక్కడ షూహీయుడైనటువంటి బిల్దదు, యోబు యొక్క స్నేహితుడు బిల్దదు మాట్లాడుతున్నాడు. యోబు, నీవు యథార్థవంతుడవై ఆయన యందు శ్రద్ధ నిలిపిన ఎడల నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలమును ఆయన వర్ధిల్ల చేయును. నువ్వు నీతి కలిగి యథార్థమైన హృదయము కలిగిన వాడవైతే దేవుడు తప్పకుండా నిన్ను వర్ధిల్ల చేస్తాడు ప్రియులారా, బహుగా ఆశీర్వదిస్తాడు ప్రభునందు ప్రియులారా. గమనించండి, ఈరోజు చాలామంది జీవితాలలో యథార్థత లేదు కాబట్టి వర్ధిల్లడం లేదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వర్ధిల్లకపోవడానికి కారణం ఏంటంటే నటన.
యథార్థత లేదు జీవితాలలో. ఏ ఎండకు ఆ గొడుగు పట్టినట్టుగా గోడ మీద పిల్లి మాదిరి అవసరమైతే ఇటువైపున లేకపోతే అటువైపున అన్నట్లుగా ఉన్నారు కాబట్టే వర్ధిల్లడం లేదు. కానీ మీరు సమూయేలు 2వ గ్రంథం 3వ అధ్యాయం 1వ వచనాన్ని చూస్తే దావీదు అంతకంతకు ప్రబలెను అని రాయబడింది ప్రియులారా. ఎందుకు దావీదు అంతకంతకు ప్రబలాడు, వర్ధిల్లాడు అనంటే దావీదు జీవితంలో యథార్థత ఉంది. నువ్వు తప్పు చేశావు అని నాతాను అంటే నేనేం తప్పు చేశాను అని కప్పిపుచ్చుకోలా. ఎస్, నేను తప్పు చేశాను అన్నాడు. నేను చేసిన మాట వాస్తవమే అన్నాడు. ఇటు సేవకుని దగ్గర ఒప్పుకున్నాడు, అటొచ్చి సర్వాధికారి అయిన దేవుని ఎదుట ఒప్పుకుంటున్నాడు. దేవా, నా యందు శుద్ధ హృదయము కలుగు చెయ్యి, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించు అని ప్రాధేయపడుతూ ఉన్నాడు. దేవునిందు ప్రియమైన వార్లారా, నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన సునాదం ఉండాలి. నీతిమంతుల గుడారములలో యథార్థత ఉండాలి. మూడవది ఏముండాలో చూద్దామా? 91వ కీర్తన 10వ వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా.
నీకు అపాయమేమియూ రాదు,
నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
ఏ తెగులును నీ గుడారమును సమీపించదు.
చాలు ప్రియులారా. ఎవరు వీరు? వీరిని కూడా మీరు పైన క్రింద వచనాల్లో మీరు లేఖనాలను ధ్యానము చేస్తే, నీవు నీతి కలిగి ఉన్నట్లయితే, నీవు నీతి కలిగి ఉన్నట్లయితే, మహోన్నతుడైన దేవుని నీకు ఆశ్రయముగా చేసుకుని ఉన్నట్లయితే, నీలో నీ కుటుంబంలో రక్షణను గూర్చిన సునాదం ఉన్నట్లయితే, యథార్థతతో కూడిన ప్రవర్తన ఉన్నట్లయితే, మూడవ దీవెన అంటున్నాడు, ఏ తెగులు ఏ అపాయము నీ గుడారమును సమీపించదు. ఈరోజు ప్రభునందు ప్రియులారా, ఇల్లు అపాయాలతో అలాగ ప్రక్కన పెడితే తెగులు వెంటాడుతుంది ప్రతి ఇంట్లో కదండి. కొంతమంది ఇంట్లో ఎప్పుడు ఒకరు పోతే ఒకరు రోగంతో ఉండనే ఉంటారు. భార్య అయిపోయిందా, పేషెంట్గా ఆరోగ్యవంతురాలైందా, పిల్లలు పడతారు. పిల్లలు బాగయ్యారా, భర్తకు వచ్చేస్తుంది. భర్త బాగయ్యాడా, మళ్ళీ భార్యకు వస్తుంది. నాన్ స్టాప్గా ఇంట్లో నుంచి వారములో 2-3 రోజులైనా హాస్పిటల్కు పోయి వస్తూ ఉండాల్సిందే. ఎందుకు తెగులుకు కారణం? మీరు 91వ కీర్తన తర్వాత చదివితే, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు, ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను అంటాడు.
మహోన్నతుని చాటున నువ్వు నివాసము చేస్తూ ఉన్నట్లయితే నీ నీతికి తగినట్లుగా ఏ తెగులు రానియక ఆనందకరమైనటువంటి అపాయం లేని గృహముగా నిన్ను నిలబెట్టేవాడుగా ఉన్నాడు. దేవుని సేవకుడిగా జ్ఞాపకం చేస్తున్నాను. అలాగ ఎవరైతే ఉంటారో వారు నీతిమంతులుగా దేవుని చేత దీవించబడే వ్యక్తులుగా ఉంటారు. తలలు వంచండి, కళ్ళు మూసి ప్రార్థన చేద్దాం. ప్రభువే, ఈ మాటలు మన వినికిడిలో నెరవేర్చి కొంతమంది అయినా శుభ్రత కలిగి జీవించే వ్యక్తులుగా ఉండునట్లు ప్రార్థన చేసుకుందాం. ఓ ప్రేమ స్వరూపి, కరుణా సంపన్నుడా, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము నాయన. మాకు చాలిన దేవుడవుగా, మా ఆశ్రయదుర్గముగా మీరున్నందుకు స్తోత్రములు తండ్రి. నీతిమంతుల గుడారములు ఏ రీతిగా ఉండాలో మీరు పలికిన పరలోకపు సంగతుల కొరకై స్తోత్రములు. కేవలము ఈ మాటలు వినువారు మాత్రముగా కాకుండా ఈ వాక్య ప్రకారముగా నడుచుకునే బిడ్డలుగా నిలిచి ఉండునట్లు సహాయము చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్. ప్రొద్దుటూరు పరిసర ప్రాంతాలలోని ఆత్మీయులైన దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ ఒక గొప్ప శుభవార్త. దేవునిందు ప్రియమైన వార్లారా, ప్రొద్దుటూరులో హోమస్పేటలోని రాఘవరెడ్డి ఫంక్షన్ హాలులో గడిచిన 2 సంవత్సరాల నుంచి ఆదివారపు సాయంకాలపు సువార్త కూడిక జరుగుతూ ఉంది. అయితే 3వ అంతస్తులోనికి చాలామంది పైకి ఎక్కిరాలేక అలసిపోతూ ఉన్నప్పుడు దేవుని సన్నిధానంలో ప్రార్థన చేయగా దేవుడు క్రింద కూడుకోవడానికి ఒక స్థలాన్ని కొంతకాలం ఒక 5 సంవత్సరాలు లీజుకు తీసుకోవడానికి ప్రభు కృపనిచ్చాడు. ఆ విషయాన్ని మీతో పంచుకోవడానికి నేను సంతోషిస్తూ, గాంధీ రోడ్లో మొదటి సందు అనగా మొదటి లైన్ సుబ్బారెడ్డి నగర్ అనే ఒక బోర్డు ఉంటుంది. దాన్ని సుబ్బారెడ్డి నగర్ ఆ లోపలికి వెళ్తే కల్లూరు ప్రసాద్ రెడ్డి అనబడేటటువంటి ఎముకల డాక్టర్ ఉన్నారు. దానికి ఎదురుగా ఉన్నటువంటి ఖాళీ స్థలంలో ఒక చక్కటి షెడ్డును వేసి సాయంకాలపు సువార్త కూడిక నిమిత్తమై సిద్ధపరిచాం. దేవుని ప్రియబిడ్డలారా, ఇన్ని రోజులు పైకి ఎక్కలేక బలహీన పడిపోతున్నటువంటి వారికి ఇది ఒక మంచి సదవకాశం. ప్రతి ఆదివారం సాయంకాలం 6:30 నుంచి 8:30 వరకు దేవుని సన్నిధానంలో ఈ కూడిక జరుగుతుంది. మే 19వ తారీఖు నుంచి 2024వ సంవత్సరం మే 19వ తారీఖు నుంచి ప్రతి ఆదివారం సాయంకాల పూట ఈ కూడిక ప్రారంభిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఉదయకాలపు ఆరాధనకు వెళ్ళలేని వారు, అలాగే ప్రతిదినం ప్రార్థన, అలాగే యూట్యూబ్లో వాక్యం వింటున్న దేవుని ప్రియబిడ్డలందరికీ ఇది ఒక మంచి సదవకాశం. వాక్యములో బలపడుటకు, నూతన విషయాలు నేర్చుకొనుటకు, దేవుని రాకడకు సిద్ధపడుటకు ఆత్మీయులైన మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. రండి. గాంధీ రోడ్లో మొదటి లైన్ సుబ్బారెడ్డి నగర్ అని ఉంటుంది. అది సూపర్ బజార్ అని కూడా పిలుస్తారు. కల్లూరు ప్రసాద్ రెడ్డి హాస్పిటల్ ఎదురుగా ఈ స్థలములో దేవుని కూడిక ప్రారంభించబోతూ ఉన్నాం. మే 19వ తారీఖు నుంచి ప్రతి ఆదివారము ఈ కూడిక సంఘ ప్రాంత భేదము లేకోకుండా ప్రతి ఒక్కరిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఖచ్చితమైన సమయంతో ప్రతిదినము నూతన విషయాలు మీతో మాట్లాడడానికి ప్రభు కృపనిస్తుండగా రండి. ఈ స్థలము మార్చబడిన సంగతి మిగతా వారికి కూడా తెలియచేయండి. మే 19వ తారీఖు నుంచి ప్రతి ఆదివారము సాయంకాలం 6:30 నుంచి 8:30 వరకు ఈ కూడిక జరుగుతుంది. ఈ మాటలు విన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరినీ ఆహ్వానిస్తూ నిండు మనసుతో మీకు వందనములు తెలియచేయుచు ఉన్నాను.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.